వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి జరుగుతున్న నేపథ్యంలో ఆలయం ముందు ఉన్న సమాధిని తొలగించాలని రాజన్న భక్తులు కోరుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని కోరుకుంటున్నారు. ఇక ఇదే అంశంపై ప్రజాప్రతినిధులతో మా Karimnagar కరెస్పాండెంట్ రవికుమార్ మరిన్ని విషయాలను అందిస్తారు.
దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ వేములవాడ రాజరాజేశ్వర ఆలయంలోని అభివృద్ధి కార్యక్రమం అయితే చేపట్టడం జరుగుతుంది. ఆలయం ముందు ఈ ఏదైతే దర్గా ఉందో ఆ దర్గాను తొలగించాలని చెప్పేసి చాలా మంది భక్తులు కూడా కోరుతున్నారు. మరి దీనిపైన మీరేమంటారు?
మరి శైవక్షేత్రమైన వేముల రాజరాజేశ్వర స్వామి ఆలయం మరి దక్షిణ కాశీగా పిలువబడుతూ ఉంది. మరి వందల ఏళ్ళ సంవత్సరం ఉన్న చరిత్ర. మరి ఇక్కడ మరి మా తాతలు మేము మా తాత ముత్తాతలు పుట్టక ముందు మరి ఈ ఆలయంలో దర్గా అనేది మరి నిర్మించబడేది ఆనాటి కాలంలో. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి విషయంలో మరి 23 గుంటలున్న ఆలయాన్ని మరి 35 ఎకరాలు విస్తీర్ణం చేయడానికి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం 2015 జూన్ 18 నాడు తొలి ముఖ్యమంత్రిగా వచ్చిన నాడు మరి ఇక్కడ ఆ చెరువును పూడ్చి 35 ఎకరాల్లో ఈ ఆలయాన్ని విస్తీర్ణం చేయడానికి ఆనాడు నిర్ణయించుకుని జరిగింది. మరి దాని డిపిఆర్ కానీ దాని మాస్టర్ ప్లాన్ కానీ మరి అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ చెరువు పూడ్చిన సందర్భంలో 35 ఎకరాలు మరి ఆ బ్లాక్ సాయిల్ అనేది మరి సింక్ అయి మరి ఇక్కడ ఉన్న ఈ కట్టడాలు నిర్మిస్తే కూలిపోకుండా మరి వాటిని వేడి చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ దర్గా విషయానికి వచ్చేసరికి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి భారతదేశం చరిత్ర చూసుకుంటే మరి భిన్నత్వంలో ఏకత్వం, మరి హిందూ ముస్లింలు బాయి బాయిగా ఉండే పరిస్థితిలో ఇక్కడ కూడా ముస్లింలు కూడా రాజన్నను దర్గాను దర్శనం చేసుకుని రాజన్న కూడా దర్శనం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి అయినా ఈ అభివృద్ధి విషయంలో మరి అక్కడ ఉన్నటువంటి దర్గాను తొలగించాలని వేములవాడ పట్టణ ప్రజలు కావచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, భక్తులు కావచ్చు, రాజన్న భక్తులు కావచ్చు, మరి వారికి బలమైన కోరిక ఉన్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మరి ఒక 16 కుటుంబాలు మాత్రమే ఆ దర్గాపై ఆధారపడి జీవిస్తున్న సందర్భంలో వారు కూడా దర్గాను తొలగించండి, మాకు ప్రత్యామ్నాయంగా ఉపాధి కల్పించారని చెప్పి మరి ఇక్కడ ఉన్న స్థానిక గౌరవ శాసనసభ్యులు గారికి చెప్పడం జరిగింది. మరి అది ఏమైందో ఏమో, మరి వారికి ఆ విషయంలో వారు ముందుకు వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెనకకు పోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ విధానం ఏందో మాకు అర్థం కాదు. కానీ ఇక్కడ పట్టణ ప్రజలు హిందువుల మనోభావాలను కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ముస్లింలకు కూడా ప్రత్యామ్నాయంగా వారిని కూడా గౌరవించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరి ఆ విషయంలో ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు వివరణ ఇవ్వాలి, వారిపై బాధ్యత ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మనతో మాట్లాడేందుకు బీజేపీ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే అభివృద్ధి నేపథ్యంలో ఇక్కడ ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు, భక్తులు ఎలా ఇబ్బంది పడుతున్నారు, మీరు దీని గురించి ఏం మాట్లాడతారు?
జై శ్రీరామ్. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ దేవస్థానము అభివృద్ధి చేస్తానంటారు. అభివృద్ధి చేస్తా అన్నప్పటి మేము పదే పదే ప్రతి విషయం గురించి అడుగుతున్నాం. ఎలా అభివృద్ధి చేస్తారంటున్నాం. ఏ అభివృద్ధి ఏ బ్రోచర్ మీద చూపిస్తారు?
మా హోంశాఖ మా బండి పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు కానీ, రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ గారు, జిల్లా అధ్యక్షులు గారు చెప్పారు, మీరు ఎప్పుడు ఏది అన్నా కానీ మేము అభివృద్ధికి బీజేపీ ఆటంకం కాదు, అభివృద్ధికి మేము ఏం చేస్తలేము, అభివృద్ధికి మేము ముందుంటాం. కానీ మీరు చేసే విధానం చెప్పండి. ముందుగా దర్గా తీసేయండి, దర్గా తీసేసి దాకా మీరు వేరే హిందూ దేవత ఏం చేస్తారు, మీరు చేసే పని ఒక బ్రోచర్ ద్వారా ఎల్ఈడి ద్వారా తెలియజేయండి, ఎలా చేస్తారు, ఎన్ని గంటలు చేస్తారు, ఎట్లా తెలియ. అప్పుడు తూతూ మంత్రంగా చేస్తారు. రాత్రి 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 మొన్న 12వ తారీఖు రాత్రి రాత్రి మొత్తం బిగించి అన్ని ఛానళ్ళు అయితే భక్తులందరూ భయపడు. ఈ వేములవాడ రాజన్న అనేది పేదల దేవుడు. మహారాష్ట్ర కానీ రకరకాల నలుమూలల నుంచి వస్తారు. వాళ్ళకు టీవీలో బంధు బంధు అనే వరకు రకరకాల భయభ్రాంతులు చెందుతారు. వాళ్ళు ఎలా రావాలి, మొన్న 12వ తారీఖున లక్ష జనం ఉన్నారు, రాత్రి రాత్రి గేట్లు కొట్టి పారేస్తే పొద్దున ఇబ్బంది అయింది. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాడదాం, మా బండి సంజయ్ గారికి రాష్ట్ర నాయకులు మాడితే మళ్ళీ తీస్తామంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళు కరెక్ట్ క్లారిటీ ఇస్తలేరు. లోపల మొత్తం రేకులు కొట్టి లోపల పని చేస్తారు. లోపల మరి హిందూ దేవతను తీసేస్తుర్రా, మరి దర్గాని తీసేస్తుర్రా, ఏ విషయంలో క్లారిటీ లేదు. మేము దర్గా తీసేసినాకనే అంటే వాళ్ళు కూడా ముస్లిం వాళ్ళు కూడా అధికారం, మేము కూడా దర్గా తీసేస్తాం, మాకు ఉపాధి అంటే వేరే దగ్గర ఇచ్చినా అని చెప్పారు. వాళ్ళు ఇచ్చేసినాక కూడా మరి ఎందుకు తీసేస్తలేదు, మళ్ళీ అందులో ఏమైనా ఉన్నదా మా దర్గాకు దానికి సంబంధం ఏమున్నది, ఆ విషయాన్ని ఏ విషయం కానీ తెలుస్తలేదు. మొన్ననే మేము ప్రెస్ మీట్లు ఏమని చెప్పినాం, మీరు చేసే పనులు ఏవి కానీ కూలంకుష ఎల్ఈడి ద్వారా గ్రామ ప్రజలకు కానీ అందరికి కానీ ఎల్ఈడి రూపంగా తెలియాలి అని చెప్పినాం. దాన్ని ఎవరు చూపెట్టలేదు. భక్తులు ఆగమాగం అవుతారు. భక్తులు అక్కడ బస్ స్టాండ్లో దిగితే వాళ్ళు అసలు భీమన గుడికో అన్నా, రాజన్న గుడికో అన్నా, రాజన్న గుడి కొబ్బరికాయ కొట్టన్నా టెన్షన్ టెన్షన్ అవుతారు. ఏకాకి ఇక్కడ ఆంధ్రా బ్యాంక్ దగ్గర గుడి దగ్గర అక్కడ పిల్లర్లు వేస్తారు. ఆ ఉన్న షాపుల వాళ్ళకి కానీ ఇంటి వాళ్ళకి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు. వాళ్ళని పట్టించుకునే నాదులు లేదు. వాళ్ళు ఏ రకంగా వస్తాయి? ఇదివరకు మొన్న 252 షాపులు మొత్తం పోయినాయి. వాళ్ళు పోయినే తీసేసిరు, అధికారికంగా ఎంతో ఇచ్చినా ఒప్పుకున్నారు. అయినా వాళ్ళకు పర్మిషన్ ఇస్తారు, వెనక కట్టుకుంటా అంటే కూడా పర్మిషన్ ఇస్తారు. ఇదంతా మరి వాళ్ళు చేసే ప్రభుత్వం. మరి సీఎం రేవంత్ గారేమో రేవంత్ రెడ్డి గారు నా దగ్గర డబ్బులు లేవంటాడు. మరి ఏ రకంగా పోతుంది, ఏ రకంగా అవుతుందో మరి వేచి చూడవలసి వస్తుంది. ఆ రాజన్నకే తెలవాలి. రూపాయలు జరిగేది కాదు, ఏది తెలుస్తలేదు. అందరు ఆగమాగమై చెప్పలేకపోతున్నారు జనాలను కానీ వాళ్ళు పట్టణ ప్రజలు కానీ టెన్షన్ అవుతారు. వ్యాపారులు అయితే ఏం చెప్పలేక లోపల వాళ్ళు కుమిలిపోతున్నారు. ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి, మా బాధని కుమిలిపోతున్నారు. ఇలా నడుస్తుంది. ఇక మరి ఇట్టి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కానీ పోతే వాళ్ళు దేవస్థానం ఈవో గారు అయితే దాన్ని పట్టించుకున్నట్టే మాడతారు. దేవస్థానం ఈవో గారు ఇట్టి విషయాన్ని చేసి వచ్చే భక్తులకు కూడా పాపం చాలా ఇబ్బంది ఉన్నది. భక్తుల పట్ల కానీ వ్యాపారుల పట్ల స్థానిక ప్రజలుగా చేయాలని మేము ఇలా ముందు ముందు పోతే చాలా డిమాండ్ చేస్తాం. భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున రాస్తారోకో చేస్తా డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
ఇది దీంతో పాటు ఇక్కడ మరో నాయకులు అయితే ఉన్నారు. గతంలో ప్రభుత్వం కూడా దీని అభివృద్ధి నేపథ్యంలో కొన్ని వందల కోట్లు రిలీజ్ చేస్తున్నామని చెప్పి చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేపట్టడం జరుగుతుంది. మరి దీనిపైన మీరేమంటారు చెప్పండి.
అందరికీ జై భీమ్. ముందుగా ఈ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులను మేమందరం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి స్వాగతిస్తూనే, దయచేసి పట్టణ ప్రజలకు కానీ వచ్చేటువంటి భక్తులకు కానీ మరి ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధిలో ఒక క్లారిటీ అనేది లేదు, ఒక డిపిఆర్ లేదు, ఒక బ్లూ ప్రింట్ కానీ లేదు. ఇక్కడ పట్టణవాసుల ఇండ్లను ఆనుకొని మరి పిల్లర్లు కూడా వేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఒక సెట్ బ్యాక్ లేదు, కనీసం వాళ్ళకు నోటీస్ లేదు, కాంపన్సేషన్ లేదు. మరి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనే ఒక వంతు మరి సీఎం రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ లేదు, డబ్బులు లేవు, నేను అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఉన్నదని ఒక పక్కన చెప్తుంటే, మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుండి మరి ఆలయానికి మరి వందల కోట్ల నిధులు మరి ఎక్కడి నుంచి తెస్తారని కూడా మరి ఏ బడ్జెట్లో పెట్టిరా అనేది కూడా ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఏ విషయమైనా కానీ మరి అభివృద్ధిలో మాత్రమైతే ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మరి ప్రజలకు కానీ భక్తులకు కానీ ఏర్పడుతుంది. మరి ఇప్పటి వరకు బడ్జెట్ పరంగా చూస్తే ఏ ఫైనాన్స్ నుండో కానీ ఏ బడ్జెట్ నుండో కానీ మరి ఇప్పటివరకు ప్రజలకు ఎలాంటి విషయాన్ని తెలియకుండా మరి అయోమ గృహపరంగా మరి ఇక్కడ అటువంటి వ్యవస్థ పనిచేస్తుందని అధికారులు కూడా దీనిపైన ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ముందుకెళ్తున్నారని తెలియజేస్తున్నారు.
ఇది మొత్తానికైతే ఇక్కడ వేములవాడలోని దేవస్థానంలో ఆ సమాధి ఉండడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక భక్తులు చెప్పుకొస్తున్నారు. ఇదే విషయం పైన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే తను దానికి సమాధానం చెప్పలేక తను వెనుదిరిగి వెళ్ళడం జరిగింది. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar నుండి.